ప్రతి ఒక్కరూ ఆటల పోటీలలో పాల్గొనాలని మరియు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క క్రీడను ఆడాలని, మానసిక ఉల్లాసాన్ని పొందుపరచుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు తెలిపారు. గురువారం సాయంత్రం స్థానిక ఎస్వి తారకరామ స్టేడియం నందు ఈ నెల 23 నుంచి 29వ తేదీ వరకు నిర్వహించిన Mega Chittoor Premier League Cricket T20 League 2025 విజేతలకు బహుమతులను పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆటల పోటీలలో పాల్గొనడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉంటారని తెలిపారు. ఈ నెల 23 నుంచి 29వ తేదీ వరకు 7 రోజుల పాటు వాతావరణంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం, అందులో 5 జట్లు పాల్గొనడం జరిగిందని తెలిపారు. క్రికెట్తో పాటు అన్ని క్రీడా రంగాలలో టోర్నమెంట్ జిల్లాలో ఎక్కువగా నిర్వహించాలని చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ వారికి సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఆటల పోటీలలో పాల్గొనడం ఎంతైనా అవసరమైనదని తెలిపారు. చాలా చక్కగా ప్రతిభ కనపరిచిన ఫైనల్ విజేతలైన హైపియర్ ఇన్ స్పోర్ట్స్ జట్టు మరియు పాయ్ వైస్రాయ్ ఇరు జట్లకు అభినందనలు తెలిపారు. అలాగే మూడవ విజేత అయిన ఆదిత్య గ్రూప్స్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. మొదటి విజేతకు 2 లక్షలు, రెండవ విజేతకు 1 లక్ష రూపాయలు, మూడవ విజేతకు 50,000 రూపాయలు అందించడం జరిగిందని తెలిపారు. అనంతరం విజేతలైన విన్నర్స్, రన్నర్స్ జట్ల సభ్యులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విజేతలకు మెమెంటోస్, ట్రోఫీలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎల్ అధ్యక్షులు Vijay Kumar, municipal corporator Narasimhachari, cricket association సభ్యులు, స్పాన్సర్స్, క్రికెట్ క్రీడాకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
17-18 సీజన్ రన్ అవుతుంది. 18 ఇయర్స్లోనే it has become one of the richest sporting event in history. అంటే ఏది కూడా దీని దగ్గరలో కూడా రాదు. సో అంత పొటెన్షియల్ ఉంది. సో అక్కడికి రీచ్ అవ్వాలంటే, అక్కడికే కాదు ఇండియన్ టీంకి రీచ్ అవ్వాలన్నా మనకి లీగ్ లెవెల్లో, డిస్ట్రిక్ట్స్ లెవెల్లో, జోన్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మీరు బాగా ఆడాలి. ఈ జిల్లాలో కూడా we are trying to improve all sports facilities. మొన్ననే మనము ఇండోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా స్మార్ట్ సిటీలో చేస్తున్నాము 7-8 నెలల క్రితం. అదేవిధంగా మనకి మన ఎస్వి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా ఆర్చరీతో పాటు అన్నీ పెంచాము. ఇప్పుడు ఇంకో 1 మంత్లో మన గొలవానిగుంటలో కూడా క్రికెట్ అందరికి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా 1 మంత్లో we'll get it done with the help of Sports Authority of Andhra Pradesh. So అది కాకుండా మీకు చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. మీ పొటెన్షియల్ని మీరు ప్రూవ్ చేయాలంటే చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. సో హార్డ్ వర్కే అన్నిటికీ, దేనికైనా సొల్యూషన్ హార్డ్ వర్కే. సో ఎస్పెషల్లీ స్పోర్ట్స్కి, గేమ్స్కి హార్డ్ వర్క్ మించి వేరే మార్గం లేదు. So once again I'm telling, మంచి ప్లాట్ఫామ్ అందిస్తున్నారు చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు. ఈ ప్లాట్ఫామ్ని అందరూ వాడుకోవాలి. సో పిల్లలందరూ వాడుకోవాలి.
వీలైనంత వరకు మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా సపోర్ట్ ఇస్తుంది ప్లేయర్స్కి. ఇన్ఫ్యాక్ట్ స్పోర్ట్స్ పాలసీ కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కొత్తగా తీసుకొచ్చారు. లాట్ ఆఫ్ సపోర్ట్ ఇస్తున్నారు. అన్నీ యూటిలైజ్ చేసుకోవాలి. మీకు నచ్చిన స్పోర్ట్లో మీరందరూ కూడా కంపీట్ చేయాలి.